జై శ్రీమన్నారాయణ. సుదర్శనవాణి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ప్రస్తుతం ఇప్పుడు మీ ముందు వస్తున్నటువంటి ప్రశ్న, ఆగ్నేయంలో బాత్రూము ఇంటికి అటాచ్ చేయవచ్చా? ఏమిటి ఇక్కడ మనం ఇమేజ్ చూడండి. ఆ ఇమేజ్లో మనకు చాలా క్లియర్గా కనబడుతూ ఉంది. మెట్ల కింద నుంచి మేము తీసాం ఫోటో. లాస్ట్లో ఒక bathroom కట్టారు ఆగ్నేయంలో. అది ఏం చేశారు, ఇంటికి అటాచ్ చేశారు. అంటే పక్కనే కిచెన్ ఉంది, కిచెన్ పక్కన bathroom రెండు కలుసుకున్నాయి. అంటే ఎప్పుడైతే అవి రెండు కలుసుకున్నాయో ఆయంలో పెరుగుదల అయిపోయింది. తూర్పు భాగం, పడమర భాగం ఆయం పదం అనేది తగ్గిపోయింది. ఆ 5 అడుగుల bathroom అనేది పడమర లేకుండా ఆ భాగంలో మెట్లనే ఉన్నాయి. యాక్చువల్గా సహజ సిద్ధంగా మీకు మెట్లు ఇవే ఉన్నాయి. అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడ bathroom పెట్టాడు. పెట్టగానే ఆరోగ్య సమస్యలు వచ్చినాయి వాడికి. పెట్టగానే ఆరోగ్య సమస్యలు వచ్చినాయి. ఏమైందండి ఆరోగ్య సమస్యలు అన్నా కదా వచ్చినాయి కూడా భార్యకి, చెల్లెలకి, అందరికీ ఇబ్బందులు పాపం. కనుక ఆగ్నేయంలో bathroom ఉండాలి, కానీ ఈ విధంగా ఇంటికి అటాచ్ చేయకూడదు. అది పూర్తిగా కలుసుకుంది, మనం వీడియోలో చూస్తున్నాం. కావాలంటే మీరు మళ్ళీ రిపీట్ చేసుకొని చూడండి, వీడియో మళ్ళీ మొదటి నుంచి చూడండి, చాలా క్లియర్గా ఉంటాయి మా ఇమేజెస్ అన్ని. మేము కట్టుకుని చూపించినవి కాదు, ఆల్రెడీ కట్టుకొని అనుభవిస్తున్నారు పాపం, తొలగించాక రికవరీ అయిన వాళ్ళు. కనుక aagneyam bathroom ఉండాలి, కానీ ఇంటికి ఆ విధంగా జాయింట్ చేయకూడదు. అది జాయింట్ చేసినట్టయితే తప్పకుండా ఆరోగ్య సమస్యలు పెరుగుతూ ఉంటాయి, ఆపరేషన్ లెవెల్కి కూడా వెళ్తూ ఉంటాయి. కాబట్టి అది అంత మంచి పద్ధతి కాదు. 10,000 రూపాయలు పెట్టి మనం మెట్లు ఈ bathroom కట్టాము, 2 లక్షలు పెట్టి ఇంట్లో ఆపరేషన్ చేయిస్తాం వెంటనే. అదే ఏది బెటరు? కట్టేది కరెక్ట్గా కట్టుకోవడం బెటరు, ఆపరేషన్ లేకుండా ఉంటుంది. కరెక్ట్గా కట్టుకోకపోతే ఇది అది రెండు నష్టం. ఇది పగలగొట్టాలి మళ్ళీ 10,000, అక్కడ మళ్ళీ సమస్యలు. కనుక ఆగ్నేయంలో bathroom పెట్టడం మంచిది, కానీ ఈ విధంగా ఇంటికి ఆనించి ఉంచినట్లయితే ఆరోగ్యపరంగా స్త్రీలకు సంతానానికి ఇబ్బందులు అవుతాయని చెప్పి మనకు ఇది శాస్త్రంలో తెలియపరచబడి ఉంది. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే మా దగ్గరికి రండి, ఫోన్ చేయండి, లేదంటే వాట్సాప్ పెట్టండి, మేము అది బుక్ రిఫరెన్స్ కూడా చూపిస్తాం. కనుక వాస్తుపరంగా ఎటువంటి ఇబ్బందికర అంశాలైనా మూలంలోనే మనం తెగ్గొట్టాలి. పైపోతగా వాటికి ఆచ్ఛాదనలు పెట్టేసి కలశంలో ఈశాన్యంలో నీళ్లు పోస్తే డబ్బులు వస్తాయని చెప్పి ఏదైతే చెప్తున్నారో అవన్నీ కూడాను ఇబ్బందే. అవి లేకుండా సంపాదించిన వాళ్ళు చాలా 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 మంది ఉన్నారు. కనుక ఇవన్నీ చేయండి, వాస్తుపరంగా ఎటువంటి లోపాలు లేకుండా ఆనందంగా ఉందాం. జై శ్రీమన్నారాయణ.